Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. aja ekadashi సందర్భంగా విష్ణుమూర్తిని ఏ విధంగా పూజిస్తే సమస్త శుభాలు కలుగుతాయో, అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని aja ekadashi అంటారు. 2025 శ్రావణ మాసంలో ఈ aja ekadashi ఆగష్టు 19వ తేదీ వచ్చింది. ఆగష్టు 19వ తేదీ మంగళవారం aja ekadashi రోజు విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఏంటి ఈ అజయ ఏకాదశికి ఉన్న ప్రత్యేకత అంటే, మనకు పురాణాల్లో సత్యహరిశ్చంద్రుడు అందరికీ తెలుసు. సత్యం కోసం భార్యాబిడ్డల్ని వదిలిపెట్టాడు, కాటి కాపరయ్యాడు. అలాంటి సత్యహరిశ్చంద్రుడు భార్యాబిడ్డల్ని పోగొట్టుకుని దారిద్ర్యం అనుభవిస్తున్నప్పుడు గౌతమ మహర్షి సలహా ప్రకారం శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి నాడు ఏకాదశి వ్రతం చేశాడు. ఏకాదశి వ్రతం అంటే రోజంతా ఉపవాసం ఉంటాం. మర్నాడు ద్వాదశి రోజు ఆహారం తీసుకున్నాడు. ఈ ఏకాదశి వ్రతం చేయటం వల్ల ఈ సత్యహరిశ్చంద్రుడి కష్టాలన్నీ తొలగిపోయాయని, భార్యాబిడ్డలకు దగ్గరయ్యాడని, పోగొట్టుకున్న రాజ్యాన్ని కూడా మళ్ళీ తిరిగి పొందాడని పురాణాల్లో చెప్పారు. కాబట్టి అజయ ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఎవరైనా జీవితంలో ముఖ్యమైనటువంటి ధన కనక వస్తు వాహనాలు పోగొట్టుకుని ఉన్నట్లయితే ఆ పోగొట్టుకున్నవన్నీ తిరిగి లభించేటటువంటి శక్తి aja ekadashi రోజు చేసే ఏకాదశి వ్రతానికి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆగస్టు 19 మంగళవారం రోజంతా కూడా పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉపవాసం ఉండండి. మర్నాడు ద్వాదశి రోజు అంటే ఆగస్టు 20వ తేదీ విష్ణుమూర్తిని పూజించి ఎవరికైనా భోజనం పెట్టి మీరు ఆహారం స్వీకరించండి. అలా ఉండలేని వాళ్ళు ఏం చేయాలి? సూర్యాస్తమయం వరకు పాలు పళ్ళు తీసుకుని ఆ తర్వాత గోధుమ రవ్వతో చేసిన పదార్థం తినవచ్చు. దీన్ని హరినక్తం అంటారు. ఇలా ఉన్నా కూడా ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతం చేస్తే మీకు పూర్వ వైభవం కలుగుతుంది, పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందగలుగుతారు. అలాగే aja ekadashi రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళండి. విష్ణుమూర్తిని దర్శనం చేసుకుని ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించండి. ఆలయంలో చెట్లకు నీళ్లు పోస్తే కూడా చాలా మంచిది. అలాగే aja ekadashi రోజు ఎవరైనా సరే గులాబీ పూలతో కానీ, అశోక పుష్పాలతో కానీ, మల్లెపూలతో కానీ విష్ణువుని పూజించిన, 4 సేర్ల ఆవు నెయ్యితో విష్ణుమూర్తి విగ్రహం ఇంట్లో ఉన్నవాళ్ళు పాదరస విష్ణుమూర్తి విగ్రహానికి అభిషేకం చేసిన కుటుంబంలోకి సంపద వరద నీరు వచ్చినట్లుగా వస్తుంది. అంతటి శక్తి aja ekadashi తిథికి ఉంది. aja ekadashi రోజు ఓం నమో భగవతే విష్ణవే అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. స్తోత్రాల పరంగా విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ విష్ణు పంజర స్తోత్రం కానీ చదువుకున్నట్లయితే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.